ప్రయాసపడి ధనాన్ని సంపాదించుకున్న వారి ముగింపు చెప్తున్నాడు దేవుడు. ప్రయాసం అంటే ఉన్నదానికంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా సంపాదన, ఇంకా సంపాదన అని ఆలోచించే వారికి చెబుతున్నాడు ఈ మాట. ఎక్కడ వ్రాయించాడు? ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పదహారో వచనం. గాలికి ప్రయాసపడి సంపాదించిన దాని వల్ల వానికి లాభమేమి? ఇది మనసునకు ఆయాసకరమైనదే. తన దినములన్నీ అతడు చీకటిలో భోజనము చేయును, అతనికి వ్యాకులము రోగమును అసహ్యము కలుగును. ధనాన్ని సంపాదించాలని ఆశపడుతూ ఏమైపోతాడంటే చీకటిలోనికి వెళ్ళిపోతాడు. అంటే ముగింపు చెప్తున్నాడు. వెలుతురు చూడని పరిస్థితి అంటే మంచాన పడిపోతారు. ఎందుకు? ధనాన్ని సంపాదించాలనే ఆలోచనతో ఫస్ట్ ఏమవుతుందో తెలుసా? మంచాన పడిపోతాడు. తర్వాత ఏమంటున్నాడు? వ్యాకులం. ఏంటి నాకు ఈ పరిస్థితి, ఏంటి ఈ బాధ, ఇంతగా కష్టపడితే నన్ను ఎవరు ఆదరించేవారు ఎవరు లేని వ్యాకులం. ఆ తర్వాత ఏమంటున్నాడు చూడండి, రోగమును అసహ్యమును కలుగును అంటున్నాడు. రోగం అంటే వ్యాకులం తర్వాత వచ్చేది ఏంటి? రోగం. రోగానికి అర్థం ఏంటో తెలుసా? బాధండి. రోగం వస్తే మనిషి సంతోషంగా ఉండగలడా? బాధను అనుభవించాలి. బాధను అనుభవిస్తూ చివరిగా మాట్లాడే మాట ఏంటో తెలుసా? అసహ్యము అన్నాడు. అసహ్యం అంటే నేను చస్తే బాగుండు, ఇక నేను బ్రతకడం అనవసరం. ఇది నీ ముగింపు. దేనిని బట్టి? ధనాన్ని సంపాదించాలని ప్రయాసంతో నువ్వు చేసే ప్రతి పని వెనకాల ముగింపు ఇదే. నీవు భక్తి కలిగి ఉన్న దాంట్లో సర్దుకుంటూ దేవుడిచ్చిన దాని ఆశీర్వాదాన్ని తీసుకుంటూ భక్తి కలిగి బ్రతికితే నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా? చాలా సంతోషకరంగా ఉంటుంది. కానీ ఇంకా ధనము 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 దాని వెనక వెళితే నీ ముగింపు ఇదే. నా ప్రియమైన దేవుని పిల్లలారా.